Atmakur bus stand under bridge వద్ద కోటి రెండు లక్షలతో రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసిన మంత్రి నారాయణ. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నలభై నాలుగు రోజుల్లోనే నిర్మాణ పనులు పూర్తి చేస్తామని, డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన రోడ్డును ప్రారంభిస్తామని మంత్రి తెలిపారు. రద్దీ ప్రాంతం కావడంతో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా వన్ సైడ్ రోడ్డు పనులు తొలుత విడతగా చేపట్టామని, మరో కోటి రూపాయలతో డిసెంబర్ ముప్పై ఒకటిన రెండో సైడ్ రోడ్డు పనులకు శంకుస్థాపన చేస్తామని తెలిపారు.
ఈరోజు ఆత్మకూరు బస్ స్టాండ్ కాడ ఎంతో కాలంగా ఎంతో కాలం కొన్ని సంవత్సరాలుగా చాలా ఇబ్బందికరంగా పాదచారులకి అందరికీ చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డుని అభివృద్ధి ప్రదాత nellore ఎమ్మెల్యే గారు మంత్రివర్యులైనటువంటి పొంగూరు నారాయణ గారి సారథ్యంలో నూతనంగా నిర్మించబోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క విషయమై ఆయనకి యాభై ఒకటి నలభై ఐదు డివిజన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క అభివృద్ధిలో భాగంగా ఆయన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అభివృద్ధిని అందరూ గమనించి ఆయనకి ఆశీస్సులు అందజేయాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలండి. Nellore ఆత్మకూరు బస్ స్టాండ్ దాని పక్కన బ్రిడ్జ్ అంటే ఎంతో రద్దీ కలిగింది. ఎందుకంటే ఇటు పైనుంచి చెన్నై నుంచి వచ్చే యాక్చువల్గా ఏదైతే వెహికల్స్ నేషనల్ హైవే పోయి కాకుండా మిగతా ఇటు డౌన్లో వచ్చే కూడా ఈ ఒక్క దారి గుండా ఎక్కువ నైంటీ బస్సులు పోతాయి. చాలా ట్రాఫిక్ ఉండేది. ఇక్కడ ఇది చాలా గుంతలు పడిపోయింది. పక్కన పైప్ కూడా డ్యామేజ్ అయింది. తర్వాత ఈ రోడ్డు అంతా డ్యామేజ్ అయింది. దీని యాక్చువల్గా అధికారులు ఎస్టిమేషన్ చేయమంటే అటు are and B, ఎందుకంటే ఇది రైల్వే వాళ్ళు, are and B, municipal శాఖ ముగ్గురు కోఆర్డినేషన్ చేయాల్సిన పని. వాళ్ళు ముగ్గురు డిస్కస్ చేసుకుని దీన్ని ఎస్టిమేషన్ వేశారు. ఒక లక్ష రెండు వేలకి ఒకసారి ఒక కోటి ఒక కోటి రెండు లక్షలకి ఎస్టిమేషన్ వేశారు. దాన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఈ రోడ్డు ఒక పార్ట్ మాత్రమే, అంటే వన్ వే పూర్తి అవుతుంది. అది అయిన తర్వాత సెకండ్ వే కూడా దానికి కూడా దాదాపు సుమారు ఒక కోటి రూపాయలు ఖర్చు కావచ్చు. దానికి కూడా ఎస్టిమేట్ చేయించుకున్నారు. రెండు ఒకేసారి బ్లాక్ చేస్తే, రెండు వర్కులు ఒకే రెండు పక్కల ఒకేసారి వర్క్ స్టార్ట్ చేస్తే పబ్లిక్కి ట్రాఫిక్ ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో ఒకదాన్ని తీసుకొని చేయమన్నారు. ఇది ఇన్కన్వీనియంట్ కాకూడదు కాబట్టి నేను ఇప్పుడే అధికారులకి ఆ కాంట్రాక్ట్ కూడా చెప్తున్నాను.
ముప్పై ఒకటి డిసెంబర్ దీన్ని ఇనాగరేషన్ చేస్తాం. ముప్పై ఒకటి డిసెంబర్, ఇవాళ డేటు పదిహేడు అనుకుంటున్నాను, పదిహేడు అంటే నెల పద్నాలుగు రోజులు, ఒక నెల పద్నాలుగు రోజులు. వాళ్ళు కూడా నలభై ఐదు రోజులు పూర్తి చేస్తా ఉన్నారు. నేను నలభై నాలుగు రోజులు దీన్ని ఒకరోజు తగ్గించాను. కాబట్టి ముప్పై ఒకటో తేదీ ఉదయం మళ్ళా ఇక్కడికి వచ్చి దీన్ని ఇనాగరేషన్ చేస్తాను. ఇది అయిపోయిన తర్వాత ఈ రోడ్డు వదిలేసిన తర్వాత ఈ లోపల దాన్ని కూడా టెండర్ పిలుస్తారు. దాన్ని కూడా టేకప్ చేసి మరొక నలభై ఐదు రోజుల్లో దాన్ని కూడా ఫిబ్రవరి పదిహేనో తేదీకి ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తామని nellore ప్రజలకు తెలియజేస్తాను. Thank you.